రాజకీయంగా తెలుగుదేశం జనసేన చాలా తప్పటడుగులు వేస్తున్నారు. ఉదాహరణకి ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ముద్రగడ పద్మనాభం కావాలి, కాపులు కావాలి అని చెప్పి వాళ్ళు వెళ్తున్నారు. అందులో తప్పులేదు, అది వాళ్ళ రాజకీయ వ్యూహం. కానీ బలమైన సామాజిక వర్గాల ప్రజెన్స్ అనేది ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ఎప్పుడూ ఉంటుంది. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా నరసాపురం అంతా కూడా క్షత్రియ కాపు కాంబినేషన్ ఉంటుంది. వీళ్ళిద్దరు ఎంతమంది ఉంటారో బీసీలు ఎంతమంది ఉంటారు. అప్పర్ ఏలూరు డిస్ట్రిక్ట్ అంటే జంగారెడ్డిగూడెం వచ్చే పోలవరం కానివ్వండి, లేదా చిన్ దెందులూరు కానివ్వండి, లేదా చింతలపూడి కానివ్వండి, లేదా గోపాలపురం కానివ్వండి, లేదా తా తను మన ఉంగుటూరు కానివ్వండి, ఏలూరు కానివ్వండి, ఈ నియోజకవర్గాల్లో నిడదవోలు, కొవ్వూరు కూడా ఈ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది. అలాగే అక్కడున్న సామాజిక సమీకరణాలు కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నాయి. వీటి ప్రభావం మీద కూడా ఖచ్చితంగా ఎందుకు వైఎస్ఆర్సీపీని గెలిపించాలనేది చూస్తారు. గతంలో కూడా మనం గమనిస్తే రెండు వేల పద్నాలుగులో గమనిస్తే అందరూ కూడా ఏమనుకుంటారంటే వైఎస్ఆర్సీపీ బలమైన ఫైట్ ఇచ్చింది, తెలుగుదేశం జనసేన మొత్తం స్లీప్ చేసింది కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన స్వీప్ చేస్తారు. కానీ రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పంతొమ్మిదికి తేడా ఏంటంటే రెండు వేల పద్నాలుగులో జగన్ గారి మీద లక్ష కోట్లు, ఐదు వేల కోట్లు, ఐదు లక్షల కోట్లు అని చెప్పి ప్రచారం, అలాగే మీడియా అనేది ముసుగు వేసుకొని తెలుగుదేశం కోసం ప్రచారం చేయటం, అలాగే ఉద్యోగ సంఘాలు అనేక ఉద్యోగ సంఘాలు ముసుగు వేసుకొని chandrababu Naidu పెద్ద అనుభవజ్ఞుడు, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలను మార్చేస్తాడు, తెల్లారిపాటికి మనందరం కోటీశ్వరులం అయిపోతామని చెప్పటం ఒక పక్కన, బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వస్తుందనే వేవ్, అలాగే కాంగ్రెస్ చేసిన ద్రోహం, ఇవన్నీ గమనించిన అంటే కాకుండా స్పెషల్ స్టేటస్ అని ప్రామిస్ చేసినటువంటి బీజేపీ, ఊరూరు సన్మానాలు చేయించుకున్న వెంకయ్య నాయుడు, ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ వేవ్ అయితే, జగన్మోహన్ రెడ్డి మీద ఫ్యాక్షన్ అంటగడతాం, అవినీతి కేసులు అంటగడతాం, అమెరికా నుంచి వచ్చి పోలీసులు అరెస్ట్ చేస్తారని చెప్పి దుష్ప్రచారం చేయటం, అలాగే వైఎస్ఆర్సీపీకి సరైన అభ్యర్థులు దొరకపోవటం, అలాగే కొన్ని సీట్లలో ఎప్పటి నుంచో కలిసి ట్రావెల్ చేస్తున్నారు కదా వాళ్ళకి ఖచ్చితంగా సీట్లు ఇవ్వాలి అని కాంగ్రెస్ నుంచి వచ్చిన కొంతమందిని అకామిడేట్ చేయలేకపోవటం లాస్ట్ మినిట్లో, ఇవన్నీ కారణాలు మాత్రమే కాకుండా బలమైన కారణం ఆరు వందల మోసపూరిత హామీలు, రైతు రుణమాఫీ, పూర్తి రైతు రుణమాఫీ, గా బంగారు రుణాలు మాఫీ, డ్వాక్రా ఉమెన్ ఉమెన్కి రుణమాఫీ, ఇవన్నీ కూడా ప్రభావం చూపించినాయి. అయినా కానీ పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంట్ అంటే వంద ఓట్లకి కూడా కాదు, వెయ్యి ఓట్లకి ఎనిమిది కూడా కాదు, పదివేల ఓట్లకి ఎనభై ఐదు ఓట్లు తేడాతోటి ఓడిపోయింది వైఎస్ఆర్సీపీ. అంటే దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద మూడున్నర కోట్లు నాలుగు కోట్ల ఓట్ల పోలైతే ఓడిపోయింది మూడున్నర లక్షల ఓట్లతోటి ఓడిపోయింది. రమారమిగా చూసుకుంటే క్యాలిక్యులేషన్ నోటా కానీ నోటాతో తీసేస్తే పాయింట్ ఎయిట్ ఫైవ్. సో ఇవన్నీ లెక్కలేసుకున్నప్పుడు eight five to one percent లెక్కలు వస్తాయి. సో అంత డిఫరెన్స్ ఉన్న ఆ సందర్భం వేరు. ఇప్పుడు ప అది కూడా కాకుండా ముఖ్యంగా పెద్దాపురం లాంటి చోట chandrababu Naidu కాపులని ఉప ముఖ్యమంత్రిని చేస్తాను అనడంతో అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అవుతాడు అన్న ఒక పెద్ద వాగ్దానంతో నమ్మి పవన్ కళ్యాణ్కి మంచి రాజకీయ భవిష్యత్తు వస్తుంది అని చెప్పి chandrababu నాయుడిని నమ్మి మో మోసం చేస్తాడని తెలియక కాపులు మాకు రిజర్వేషన్ కూడా వస్తుంది, పవన్ కళ్యాణ్ chandrababu Naidu ఇచ్చిన హామీలకి నాది హామీ అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ని నమ్మి ఓట్లు వేసిన సందర్భం వలన కూడా ఇవన్నీ లెక్కలు వస్తాయి. కానీ ఈ రోజున ఉన్న పరిస్థితి వేరు. ఈ రోజున బీసీలు ఎంత ఎదిగారు అనేది ఒక ఆస్పెక్ట్, సంక్షేమ పథకాలు డోర్ స్టెప్స్లో ఎలా వెళ్తున్నాయి అనేది మోర్ ఇంపార్టెంట్. అలాగే అవినీతి లేని పరిపాలన ఎలా అందించగలిగారనేది మోర్ ఇంపార్టెంట్. అలాగే ప్రతి ఈ ఆటబిడ్డకి కూడా ఖచ్చితంగా ఎంత లబ్ధి పొందారు అనేది చెప్పగలుగుతున్నారు. అలాగే ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి నేను ఈ పథకం చేశాను లేదా నా పాలన మీకు నచ్చితేనే ఓటు వేయండి అని అడిగే ధైర్యం వైఎస్ఆర్సీపీ చెప్పగలుగుతుంది. ఆ సందర్భంలో తెలుగుదేశం కానీ జనసేన కానీ ఉమ్మడిగా కలిసి మేము గతంలో మా పాలనలో ఇది చేశాము, మళ్ళీ ఇది చేస్తామని చెప్పుకోలేని పరిస్థితి కూడా ఈ ఎన్నికల్లో ప్రభావం చూపించబోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.